ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, పోలీసు ఉన్నతాధికారులకు, పోలీసు అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పెన్నేరు ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో Ameer Ameer Hamza Minerva tyre company ఒక స్టేట్మెంట్ వేయడం జరిగింది. దాంట్లో రెండు నెలల క్రితము మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తీయార్ గారు వాళ్ళ అనుచరులు నన్ను కొట్టడము, తిట్టడం జరిగింది. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాను, వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆయన మీడియా ద్వారా చెప్పడం జరిగింది. అది అవాస్తవము. ఆ రోజు అతను రాజకీయంగా మంగారెడ్డిని పిలుచుకొని పోయి, వైస్ చైర్మన్ ఖాజాను పిలుచుకొని పోయి, ఎమ్మెల్యే రాచమల్లు గారితో ఫోన్ చేయించుకొని మా పైన తప్పుడు కేసు రిజిస్టర్ చేయించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగితే మేము చంపుతామని, వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతారు, మీరు తిరిగితే బాగుండదు, మేము కొడతాము, చంపుతామని చెప్పి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఈరోజు ఆ అబ్బాయి హంజా అనే అబ్బాయి ఏం చెప్తున్నాడు, నా దగ్గర డబ్బు తీసుకున్నారు, కారు డాక్యుమెంట్ తీసుకున్నారు, ఇంటి డాక్యుమెంట్ తీసుకున్నారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. పోలీసు ఉన్నతాధికారులకు ఆ రోజు ఏ రోజైతే కేసు పెట్టినారో లింగారెడ్డి గారి మీద, నా మీద, సురేష్ నాయుడు గారి మీద, డాక్టర్ గౌస్ మీద, ఖలీల్ మీద, ఆ రోజే మేము మా పైన అక్రమంగా అన్యాయంగా కేసు పెట్టారు, న్యాయ విచారణ జరిపి మాకు న్యాయం చేయడని చెప్పి ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఆ రోజు ఉన్నతాధికారులకు ఇవ్వడం జరిగింది. దానిపైన విచారణ చేస్తూ ఉన్నారు. ఇతను ఎవరైతే ఈరోజు అమీర్ హంజా అనే అతను మినర్వా టైర్ స్టేట్మెంట్ ఇచ్చినాడో అతను ఒక తప్పుడు మనిషి. అతను ఊర్లో ఎంత చాలామంది దగ్గర అప్పు డబ్బు తీసుకొని దొంగ డాక్యుమెంట్ సృష్టించి గవర్నమెంట్ గవర్నమెంట్ స్థలాలను అతని స్థలాలుగా డాక్యుమెంట్ పుట్టించి వేరే వాళ్ళకు అమ్మి చాలామంది దగ్గర డబ్బు తీసుకోవడం జరిగింది. అవన్నీ కనుక్కొని వాస్తవాలు ఎంఆర్ఓ గారికి చెప్పి ఎంఆర్ఓ గారి దగ్గర సర్టిఫికేట్ తీసుకొని ఇది దొంగ డాక్యుమెంటు, ఇది గవర్నమెంట్ స్థలాలు మీరు ఎట్లా అమ్ముతారని చెప్పి వాళ్ళని అడగడం కూడా జరుగుతూ ఉంది. పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ కూడా ఇచ్చి ఉండాలి. అది ఎన్నికల సమయం ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు విచారణ జరిపిస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత న్యాయంగా ఎవరి ఎవరి దగ్గర అయితే డబ్బు తీసుకొని అతను మోసం చేసినాడో అతన్ని అతనిపైన చర్యలు తీసుకుంటామంటే అని కూడా కలెక్టర్ గారు అయితేనేమి, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్టీఓ గారు అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఇప్పుడు ప్రొద్దుటూరు ప్రజలకు ఆయన ఆయన ఛానల్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎవరైతే చూస్తారో వింటారో వాళ్ళందరికీ విన్నవించి చెప్పుకునేది ఏమంటే, అతను బ్యాంకులో బాకీ ఉన్నాడు, పొద్దుటూరు పట్టణంలో చాలామందికి బాకీ ఉన్నాడు. అతను వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర కూడా డబ్బు తీసుకొని ఉన్నాడు. ఎప్పుడు చూసినా ఏడ పోతే ఇళ్ళ కాడికి ఉండడు, మనుషుల్ని తిప్పుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఏడ చూసినా అప్పులు చేస్తా మోసాలు చేస్తా తిరుగుతూ ఉన్నాడు. అతను చెప్పిన మాట విని పోలీసులు తొందరపడి అక్రమమైన కేసులో అరెస్టులు చేస్తే కోర్టు ద్వారా మళ్ళా న్యాయ విచారణలు జరిపితే తప్పుడు కేసులు పెట్టి పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి మేము పోలీసు డిపార్ట్మెంట్కి ఎప్పుడు కూడా చెప్తున్నాము, న్యాయ విచారణ జరపండి. అతని వాళ్ళు ఎవరైతే కేసు పెట్టారో అమీర్ హంజా వాళ్ళ అన్న ఉమర్, వాళ్ళ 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 గురించి విచారణ చేయండి. వాళ్ళు నీతి పరులా అవినీతి పరులా, ఊళ్ళో ఎంతమందికి అప్పులు ఉన్నారు, ఎంతమందికి ఎగరగొట్టారు, ఎంతమంది అత వాళ్ళ కోసం తిరుగుతూ ఉన్నారు, ఇప్పుడు మా మీద పెట్టిన కేసు అది నిజమా అబద్ధమా అని విచారణ చేసి న్యాయమైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి అన్యాయమైన మనుషులను వాళ్ళు కంప్లైంట్ ఇస్తానే కేసులు రిజిస్టర్ చేసి నీతి పరులను అవమానపరిచినట్టు అవుతుంది. కాబట్టి పోలీసు వాళ్ళు, ఉన్నతాధికారులు అందరూ కూడా దీనిపైన విచారణ జరిపి అమీర్ హంజా మీద చర్యలు తీసుకోవాలని చెప్పి దొంగ డాక్యుమెంట్ సృష్టించి గవర్నమెంట్ భూమిని తన భూమిగా వేరే వాళ్ళకి విక్రయించి అమీర్ హంజా వాళ్ళ అన్న ఉమ్మరు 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 భార్య వీళ్ళపైన అందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా ప్రజలకు, ఉన్నత అధికారులకు, ప్రభుత్వ అధికారులకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.